నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మొంథాను ఎదుర్కొనేందుకు సన్నద్ధంగా ఉన్నాం, మత్సేటి శివ సత్యప్రసాద్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు రాజమహేంద్రవరం రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఆదేశానుసారం మండల టీడీపీ అధ్యక్షులు బొమ్మూరు మాజీ సర్పంచ్ మత్సేటి శివ సత్యప్రసాద్ నేడు బుధవారం బొమ్మూరు వెంకటగిరి కొండపై ఇంటింటికి వెళ్లి వారికి ధైర్యం చెప్పి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అలాగే వెంకటగిరి కొండపై వాటర్ ట్యాంక్ వీధిలో రోడ్డుకు అడ్డుగా చెట్టు పడిపోవటం చూసి నాయకులు కార్యకర్తల సహకారంతో చెట్టుని తొలగించి వీధిని శుభ్రం చేశారు. ఈ సందర్భంగా మత్సేటి శివ సత్యప్రసాద్ మాట్లాడుతూ మొంథా తుఫాన్ నేపథ్యంలో నేడు భారీ వర్షాలు కురిసే అవకాశమున్న నేపథ్యంలో ఎదుర్కొనేందుకు అధికార యంత్రాంగంతో కలిసి సిద్ధంగా ఉన్నామని అన్నారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆహారాన్ని, తాగునీటిని కూడా సిద్ధం చేసి ఉంచామని తెలిపారు. ఆయన వెంట Booth Convenor Kotipalli Ammulu, Co Convenor Rayudu, Alekhya Balu దంపతులు, Narsipudi Ranga, Bandila Accharao, Bandila Mani, Narsipudi Apparao, Kachcha Srinivas, Bandila Sai, Sambari Satish తదితరులు పాల్గొన్నారు.
ఏంటంటే ఏం చేశారు? ఏం పోటాడదామని పడుకొచ్చా? కొంతసేపు పడుకోవచ్చు కదా. పెన్షన్ వచ్చిందా? మన మనకు మన గవర్నమెంట్లో పెన్షన్ వచ్చింది.
మనుషులు ఉన్నారు కదా
హ్యాపీయా?
అదే మీరుండగా సంతోషం నాకు లేకపోవటం ఏంటి?
సంతోషంగా. ఓకే అన్నారు, మన బిడ్డలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు, నీకేం భయం లేదు. మీకు ఏ అవసరం వచ్చినా మేము ఉన్నాం, ఓకేనా?
అలాగే సార్, అలాగే సార్.
ధైర్యంగా ఉండండి. ఏమ్మా, ఏ ఎందుకు సూర్యగారు లేరనా?
ఒకసారి ఏడుతుంది బాబా, ఏమి దిక్కు లేక, సరైన బలం లేక.
మనల్ని ఏమంటాయా, మనందరం బలం కదటి.
మనం ఉన్నామని చెప్తాం, మనం ఉన్నాం.
మరేంటి మనం ఉన్నాం, నేనున్నా నీకు బలం, నువ్వేం భయపడక, ధైర్యంగా ఉండు.
ఆవిడకున్న బలం ఆవిడకి లేదు కదా. వీళ్ళేమో వీళ్ళు కొద్ది గట్టిగా చెప్పు కుర్రోళ్ళకి, కుర్రోళ్ళు కొద్ది కుర్రోళ్ళు కొద్ది గట్టిగా చెప్పు.
ఎరా ఇంకా వాళ్ళు చెప్పినా ఇంకా వాళ్ళు మార్పు రాదు వాళ్ళకి.
అదే అదే జాగ్రత్త చూసుకోమని చెప్పు. వస్తా వస్తా
దేవుడు మారిపోతాడు వీళ్ళని బట్టి, మళ్ళీ మనం మారిపోలేకపోతే అలా మారరు.
వస్తారు వస్తారు మారుతారు. ఎదరా ఎదరా.
వెళ్తా.
బాబా పెద్ద రాత్రి ఇచ్చాం.
ఇది రాత్రి ఇచ్చారు ఇక్కడ నైట్
పెద్ద ట్యాంక్ ఎలా ఉంది ఇది?
పెద్ద ట్యాంక్ ఖాళీ.
ఆ ట్యాంక్ పట్టారా అది?
అదే కా ఈ రెండే ఖాళీ అయిపోయింది బాబా.
అవునా? గోదావరి వచ్చినాయా?
అంటే రాత్రి రాత్రి గోదావరి నీళ్ళు ఇచ్చారు బాబా.
ఇచ్చారా?
ఇచ్చి అలా కొట్టేసాం. ఇంకా ఈ ట్యాంక్ ఫుల్ చేసి ఇవ్వాలి.
మీరు ఎక్కడికి జాగ్రత్త, రెండు రోజులు ఎక్కడికి వెళ్ళదు ప్రసాద్, కొంచెం జాగ్రత్త కాపాడుకోవాలి. వాటర్కి అక్కడ ఇబ్బంది రాకూడదు మనకి. మా ఊర్లో ఈ నీళ్ళు ఇబ్బంది వచ్చినాయి, అది ఇది ఇబ్బంది వచ్చిందన్న మాట రాకూడదు మనకి.
మూడు వేలు ఒక ఐదు కట్ అయిపోయింది.
అర్థమైందా? అలా వచ్చిందా మన ఎమ్మెల్యే గారు బతకడం చంపేస్తారు ఎమ్మెల్యే గారు.
ఇప్పుడు కట్ అయిపోయింది.
అది ఆయన మరీ మరీ చెప్తున్నాడు, ఒకటే పదిసార్లు ఫోన్ చేస్తున్నాను ప్రతిరోజు.
రెండు వేలు కట్ అయిపోయింది. ఆ ఏమవుతుంది?
కానీ ఇలాగే కొండబాబు ఇలాగేనా మన ఊర్లో పన్నావు కన్నా.
ఇద్దరు కలిసి ఎవరా? చిన్న కొట్టేద్దాం.